హాయ్ అండి, కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర ఎలా వండాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజు నాలుగు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇలా అవుతాయండి ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఏం కూర వండాలని తెలియనప్పుడు ఇలా ఎగ్స్ను ఆనియన్స్ వండుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు వేగినాక ఇందులో మనము కారం వేసుకోవాలి. ఆనియన్స్ అనేది మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. సరిపడు కారం వేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకొని అప్పుడు మనము మూడు నుంచి నాలుగు ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. కారము ఉల్లిగడ్డల కూరలో ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఉల్లిగడ్డలు కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఎగ్స్ అని కొట్టి పోసుకొని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచితే మనకు సగం హాఫ్ బాయిల్ అవుతాయండి. వీటిని తిప్పి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా తిప్పి వేయాలి, మొత్తం కలపకూడదు, కలిపితే పొరటులాగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచితే మనకు ఈ విధంగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఇందులో మసాలా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకు ఎగ్ ఆనియన్ కర్రీ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలో అయినా తినచ్చు, మనం రైస్లో అయినా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఉల్లిగడ్డలు కోడిగుడ్లు ఉంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.